ఆర్గానిక్లోనే పండియాలన్న ఉద్దేశంతో ఇందులో ఒక స్పూను యూరియా కానీ ఫర్టిలైజర్స్ కానీ ఏ రకమైనది కూడా మనం వాడలేదు ఇందులో. ఈ పంట చూస్తే నాకు చాలా సంతోషం అనిపించింది. వీడ్‌జాప్ వేసినప్పుడు కొంచెం కలుపు వచ్చింది. అది ఎందుకంటే నా పొరపాటు అది. ఇది చూడండి, ఒక్కో దానికి 20-30 పిలకలు. లాస్ట్ 10 ఇయర్స్ నుండి నేను ఇదే వేస్తున్నాను. ఎందుకంటే చౌడు ఉన్నా కానీ ఈ ఈల్డ్ వచ్చింది, అది నాకు సంతృప్తి. ఇది క్వింటాలు నేను అనుకోవడం అయితే మార్కెట్లో 6,000కు తక్కువ అయితే లేదు రైసు. వెన్నెల నరసింహరావు, మాది మేడిపల్లి విలేజ్, మొయినాబాద్ మండల్, రంగారెడ్డి డిస్టిక్. నాకు ఇక్కడ 4.5 ఎకరాల వ్యవసాయ క్షేత్రం ఉంది. అందులో ఈసారి నేను ప్రాక్టికల్గా అంటే ఆర్గానిక్లోనే పండియాలన్న ఉద్దేశంతో మన గ్రామ బజార్ వాళ్ళది మన గ్రోత్ ఫిట్ను కలుపు నివారణ మందు అయితే వీడ్‌జాప్ ఏదైతే ఉందో ఆ రెండు మాత్రమే వేయడం జరిగింది ఈ పంటలో. అయితే ఇందులో ఒక స్పూను యూరియా కానీ వీటి కెమికల్స్ కానీ లేకపోతే ఫర్టిలైజర్స్ కానీ ఏ రకమైనది కూడా మనం వాడలేదు ఇందులో. ఈ పంట చూస్తే నాకు చాలా సంతోషం అనిపించింది. ఒకటి ఏమనిపించింది అంటే మొదట్లో మన వీడ్‌జాప్ వేసినప్పుడు కొంచెం కలుపు వచ్చింది. అది ఎందుకంటే నా పొరపాటు. అది నా పొరపాటు ఎందుకంటున్నానంటే దీంట్లో నీళ్లు పూర్తిగా పెట్టమని చెప్పారు వాళ్ళు. అయితే అక్కడ నీళ్లు పెట్టడం లోపల కొంచెం గ్యాప్ రావడము, ఎత్తుపల్లాలు ఉండడం వల్ల కలుపు మాత్రం కొంతవరకు వచ్చింది. అయితే దాన్ని నేను తీసేయడానికి ప్రయత్నం చేశాను. అయితే రెండోది ఏంటంటే తర్వాత 30 రోజులకి మన గ్రోత్ ఫిట్ ఇసుకలో కలిపి చల్లడం జరిగింది. చాలా చక్కని పంట వస్తుంది ఇది. ఈ దుబ్బలు కూడా మంచిగా ఉన్నాయి. ఇది చూడండి, ఒక్కో దానికి 20-30 పిలకలు, 20-30 ఉంటాయి పిలకలు ఇవి. నాకు ప్రాథమికంగానే అర్థమవుతుంది ఏంటంటే ఫర్టిలైజర్స్ ఇవన్నీ వేసిన తర్వాత కూడా ఈ హీల్డ్ రాలేదు అనేది నా సంతృప్తిగా ఉన్నాను నేను. ఇంత గ్రోత్ రాలేదు అక్కడ, అది కూడా చూపిస్తాను నేను వెయ్యింది కూడా. అయితే ఇది మాత్రం పంట చాలా బాగుంది, మంచిగా వచ్చింది. దిగుబడి నేను అనుకోవడం 35 క్వింటాలు వస్తుంది అనుకుంటున్నాను నేను. ఈ వెరైటీ అమన్సోనా లాస్ట్ 10 ఇయర్స్ నుండి నేను ఇదే వేస్తున్నాను. ఎందుకంటే ఇది ఒక ప్రత్యేకమైన వెరైటీ అనిపించింది నాకు. Because ఏంటంటే ఇది పడిపోదు చేను మీద, ఎంత ఎత్తు పెరిగినా కానీ కూడా దీన్ని ఈ కర్రలే ఎత్తుంటే చాలా గట్టిగా ఉంటాయి, దృఢంగా. ఎంత గాలి దుమారం వచ్చినా కానీ కూడా పడిపోకుండా ఇది మంచి ఈల్డ్ కూడా ఇస్తుంది. ఇది యాక్చువల్గా చెప్పాలంటే నేను ఒక రిటైర్డ్ బ్యాంక్ ఎంప్లాయీనండి. బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఆఫీసర్గా రిటైర్ అయ్యాను. నాకు వ్యవసాయం అంటే చాలా ఇష్టము. మా పూర్వీకులు అంటే మా నాన్నగారు, మా అమ్మగారు ఇది 1985లో ఈ ల్యాండ్ కొన్నారు. వాళ్ళు చాలా కష్టపడి ఈ వ్యవసాయం చేశారు. వారిని స్ఫూర్తిగా తీసుకొని నాకు ఇంట్రెస్ట్ కలిగి నేను కూడా గత 13 సంవత్సరాల నుండి మాత్రం ఇదే వ్యవసాయం చేస్తూ ఈ వరి పండిస్తున్నాను. మిగతా వేయడానికి నాకు మ్యాన్ పవర్ లేదు కాబట్టి కూరగాయలు అటువంటి వేయలేకపోతున్నాను. ఇక్కడ మాత్రం ఈ వరి పండించి సంవత్సరానికి 2 పంటలు తీస్తున్నాను. అంటే ఇంతకుముందు బోర్లలో నీళ్లు లేకుండే గత 7 సంవత్సరాల క్రితము మన వర్షాభావ పరిస్థితుల వల్ల బోర్లలో నీళ్లు ఉండేవి కావు. అందుకని వరే వేయలేదు. ఏదో వర్షాధారంగా ఏదో చిన్న చిన్న పంటలు అట్లా వేసినాం. కానీ గత 6 సంవత్సరాల నుండి మా 6వ సీజన్ ఇది. 6వ సీజన్ అంటే 6 సంవత్సరాలు 12 పంటలు.
అంటే మీరు ముందరగా కెమికల్ ఎంత వాడుతున్నారా సార్?
కెమికల్ వాడేవాళ్ళని.
ఓకే, అంటే ఇప్పుడు కెమికల్ వాడిన దానికి ఇప్పుడు సేంద్రియంగా చేయాలనుకునే దానికి తేడా ఉంది కనిపిస్తుంది.
చాలా తేడా ఉంది. చాలా సంతృప్తిగా ఉన్నాను నేను ఈ గ్రామ బజార్ వారి ఈ మెడిసిన్స్ వల్ల, వీటి ఎరువుల వల్ల చాలా సంతృప్తిగా ఉన్నాను. చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాను. నా తోటి రైతులు కూడా వీటికి ప్రాధాన్యత ఇచ్చి ఆర్గానిక్గా పండియాలని నేను వారిని ప్రత్యేకంగా కోరుతున్నాను. ఇది సాయిల్ ఎలాంటి సాయిల్ అంటే ఇది బాగా దిగబడే సాయిల్. ఇది ఒండ్రుది. అది యాక్చువల్గా ఇక్కడ వాగు ఉండేది. ఎప్పుడో పూర్వకాలంలో పట్ల వాగులు రావడం వల్ల ఇదంతా ఒండ్రు ఏర్పడి ప్లస్ ఇది మన దాన్ని ఏమంటాం, శుద్ధ అంటాం, అది కలిపి ఉంటుంది అనమాట. ఇందులో ఇప్పుడు నీళ్ళు బంద్ చేసి కూడా 4-5 రోజులు అయిపోయింది ఇది. అయినా సరే ఇంత దిగబడుతుంది. ఇంకా 15 రోజులైనా ఎండదు ఇది, ఓ పట్టాన ఎండదు అనమాట. ఈ పొలానికి ఓన్లీ వరి మాత్రమే సూటబుల్ అనమాట ఈ సాయిల్కి. చౌడు ఉన్నా కానీ ఈ ఈల్డ్ వచ్చింది, అది నాకు సంతృప్తి. దీనివల్ల నేనేం చేశానంటే సార్ నాకు చెప్పాడు, చౌడు కానీ ఉంటే ఒక 2 లీటర్లు ఎక్కువ తీసుకుపోయి చల్లమ్మా అన్నాడు. అది మన వీడ్ జాబ్. అయితే దానివల్ల ఏమైందంటే నేను మళ్ళీ రెండోసారి రావాల్సి వచ్చింది నాకు. వచ్చి అక్కడ నుండి మళ్ళీ ఇంకో 5 లీటర్లు తీసుకొచ్చి 3 మళ్ళకి ఈ 3 బీట్లకి సమానంగా చేసి ఇసుకలో కలిపి చల్లేశాను అనమాట. ఇది క్వింటాలు నేను అనుకోవడం అయితే మార్కెట్లో 6,000కు తక్కువ అయితే లేదు రైసు.
మనది ఫస్ట్ టైం కదా సార్ వాడుతుండేది?
ఏది? First time.
First time weed zap and growth fit, అంటే నెక్స్ట్ సీజన్ కి నమ్మకం కలిగిందా సార్ మనది వాడవచ్చును అనేసి?
growth fit రెండు కూడా. షూర్గా సార్, నేను చెప్తున్నాను కదా, ఇందులో ఇలాంటి వేరే ఎరువులు అసలు ఏది వాడలే నేను.
మొత్తం
ఇంకా వాటితో సమానంగా దానికంటే ఎక్కువే అనిపిస్తుంది నాకైతే. వాటి వేసాను మిగతా ఫర్టిలైజర్స్ అవి వాటికంటే ఎక్కువగా అనిపిస్తుంది.
ఇప్పుడు మీకు ఎకరాకి ఎంత ఖర్చు పట్టింది సార్ కంపేర్ చేస్తే?
కంపేర్ చేస్తే ఇదేమో సార్, 5 లీటర్లు గ్రోత్ ఫిట్, 5 లీటర్లేమో వీడ్జాప్, అంతే.
300, 3000, 6000, 6000 అయిపోయింది ఎకరాకి.
6,000లో అయిపోయింది ఒక ఎకరానికి.
ఎందుకంటే చౌడు అనేది కాబట్టి 2 లీటర్స్ ఎక్స్ట్రా తీసుకున్నాం.
ఎక్స్ట్రా తీసుకున్నాను నేను,
లేకుండా అంటే మీకు 4000 అయిపోయింది.
అయిపోయింది.
5000లో అన్నీ అయిపోతూ ఉండింది.
ఇప్పుడు చూడండి దానికి దీనికి ఎంత తేడా ఉంది. మరి ఒకటే రోజు నాటేసింది, ఒకే రోజు అది ఫర్టిలైజర్ వాడింది.
ఒకే రోజు.
అది
దానికి మీకు అంటే దీని ఈక్వలెంట్ ఉందని చెప్తున్నారు.
ఏది
ఏం వాడకుండాది వాడింది అది కెమికల్, ఇది ఆర్గానిక్.
ఏం వాడకుండా ఆర్గానిక్.
ఇది ఎంత దిగుబడి వస్తుంది సార్ మనకి? ఇది
ఏది అదే అది తక్కువే వస్తుందండి, తక్కువే వస్తుంది.
అది తక్కువ వస్తుందా? ఓకే.
దానికి ఏంటంటే ఇంకోటి అసలు మెయిన్ మోగి పురుగు తగలలేదు దీనికి.
మోగి పురుగు. ఓకే.
మోగి పురుగు దీనికి అటాక్ కాలేదు, దానికి అయ్యింది అటాక్.
ఓ ఓకే, అదొకటి పాయింట్.
Main point. అసలు ఇదేం తెలుసా, నాటు వేసిన వారం రోజులకి గ్రీనరీగా వచ్చింది ఇది.
ఇప్పుడు కలర్ కూడా అప్పటి నుండి ఇప్పటికి చూడండి ఎలానే
ఓ సూపర్.
చూడండి ఎంత తేడా ఉంది.
ఉంటుంది.
ఇది ఇట్లా ఉంది కదా, ఇది తెల్లగా అయ్యే కంకులు RNRలో ఎక్కువ వస్తుంది ఇది.
ఓ ఓకే ఓకే.
ఇగో ఇట్లా పురుగు తగులుతుంది అనమాట.
పురుగు. ఓకే ఓకే.
కాండం దోల్చే పురుగు అంటారు ఇది.
ఆహా,
కాండం దోల్చే పురుగు దాంట్లో ఎక్కువ వస్తుంది.
RNRలో.
RNR 314
so మీరు ముందుగా వాడి ఇది ఎంత ఎక్స్పీరియన్స్తో మీరు చేస్తున్నది. ముందుగా చేశారు మీరు RNR కూడా చేశారు.
RNR వేయలే నేను. అది ఇంకోటి ఏంటంటే గింజ సన్నమే ఉంటుంది, బియ్యం కూడా సన్నగానే ఉంటాయి. బట్ ఏమవుతుందంటే ఆ అన్నం ముద్దలాగా అవుతుంది. అది షుగర్ పేషెంట్స్కి, డయాబెటిక్ పేషెంట్కి మంచిది అని అంటారు. బట్ నాకైతే సంతృప్తిని ఇయ్యలేదు అది. ఎందుకంటే అది పిడిచలాగా అవుతుంది అన్నం అంతా. ఇదైతే విడివిడిగానే అవుతుంది. 15 మనము 2 రోజులు పెట్టినా కానీ పాడు కాదు
ఇది వరి తప్ప ఇంకేం పండించేది కాదు అంటారు కదా.
సార్. నాకు మ్యాన్ పవర్ లేదు, ఛాలెంజ్.
అదొక ఛాలెంజ్.
ఎందుకంటే మ్యాన్ పవర్ను పెడితే నేను ఇక మిగతాది మనకేం మిగలదు, చాకీర్ తప్ప.
అవును.
కూరగాయలు వేసుకోవచ్చు, బట్ దీంట్లో ఏంటంటే ఈ పొలాలన్నీ బాగా బరువైన నేలలు. రెండోది ఏంటంటే కలుపు విపరీతంగా వస్తుంది, చాలా కలుపు వస్తుంది అనమాట.
ఓ ఓకే ఓకే.
వరికైతే మనకి సూటేబుల్ అవుతుంది, ఏదో నెల రోజులు కష్టపడితే అయిపోతుంది.
అవునవును సార్,
మళ్ళీ హార్వెస్ట్ అయిన తర్వాత 15 రోజులు కష్టపడితే అయిపోతుంది. ఇప్పుడు చూడండి ఓవరాల్గా 6,000 రూపీసే ఖర్చు పెట్టాను నేను దీనికి, ఎరువులకి.
అవును. ఎరువులకి
నాటికి ఒక 6,500, ముందు 6-7 వేలు ఎకరానికి నాటేయడానికి, ప్లస్ ట్రాక్టర్కి ఒక 5,000, 5 నుండి 6 వేలు అవుతుంది ఈజీగా.
ముందుకు ఎంత ఖర్చు అవుతుంటుంది సార్? ఓకే ఓకే.
ఇప్పుడు ఇది గ్రోత్ ఫిట్ ఇది రెండు కలిపినా 6,000, 18-20 వేలతో అయిపోయింది.
ఓకే.
లేకపోతే ఎకరానికి 30,000 ఖర్చు వస్తుంది.
ఓ అంటే ఓకే, మీకు 1/3 సేవ్ అయింది అంతే.
10,000 అయితే ఈజీగా సేవ్ అవుతుంది.
ఈజీ సేవ్ అయింది. ఓకే.
ఇంక 10 రోజుల ముందు వచ్చేటట్టు ఉందండి, సేమ్ ఒకటే రోజు వేసిన మరి.
అవునా? మనకి యాక్చువల్లీ పంటకాలం ఎక్కువ వస్తుంది సార్ దీనిది, ఇంకా మంచిగా వస్తుంది అనేది ఒక ఇది.
ఇగో ఈ గ్యాపులు చూడండి, ఈ గ్యాపులు మోగిపురుగు వచ్చి చచ్చిపోయింది. ఇది మోగిపురుగు రావడం వల్ల ఇది పోయింది అనమాట.
ఇది కెమికల్ వల్ల ఇదంతా తీసి పడేస్తారు అంతే, ఇంకేం లేదు.
ఇంకేమీ లేదు. ఇప్పుడు అక్కడి వరకు ఉంటుంది సార్ ఇట్లా మొత్తం పైకి. ఆ పోల్స్ ఉన్నాయి కదా, ఈ పోల్ కాకుండా నెక్స్ట్ పోల్, కరెంట్ పోల్ అక్కడి నుంచి Second pole అక్కడి నుంచి ఇదంతా అనమాట.
Second pole. Okay.
మరి ఒకటే రోజు వేసింది చూడండి ఎంత డిఫరెన్స్ ఉంది దానికి దీనికి.
అవునవును
Same day. రాత్రిపూట అడవి పందులు వస్తాయి.
అవునవును. డిస్ట్రాయ్ ఏం చేయలేదు కదా ఇంతే.
ఏం కాదు ఏం కాదు. ఈ వీటికి ఏమవుతుందంటే ఎర్రలు ఉంటాయి కదా, వామ్స్, వాటి కోసం అనేవి తవ్వుతాయి.
అంత అవుతుంది. అంటే మీ ఇక్కడ మీరు చెప్పారు కదా సార్, మీరు కెమికల్ వాడిన తర్వాత మనకి ఎర్త్ వర్మ్స్ దీంట్లో ఎక్కువ దాంట్లో ఎక్కువ.
దాంట్లో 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 ఎక్కువ, దీంట్లో కూడా ఉన్నాయి కానీ చాలా తక్కువ ఇవి. ఎందుకంటే కెమికల్ వాడడం వల్ల చచ్చిపోతాయి అవి, ఉండవు, డెవలప్ కావు అవి. దానిలో ఎక్కువ ఎక్కడ చేయబెడితే అక్కడ దొరికింది.
అవునవును.
నా లెక్క ప్రకారము ఈ 3 బిట్లలో 60 బ్యాగులు రావాలి.
Okay
60 into 70 kgs Minimum ఈజీగా వస్తుంది.
okay. మనకి రైతులకు చెప్పాలి కదా, మన ఊరికే వైల్ మేకింగ్ కాదు, రెండు కొండ మోసపోకూడదు రైతులు కూడా.
కాకి లెక్కలు చెప్ప ప్రాక్టికల్. అవును
సో ఇది వాడింది వాడకలేకుండేదంతా చూపించాలి.
వాడట్లు. నాకు ఇంకొకటి ఏమైందంటే మేజర్ ప్రాబ్లము, ఆ వర్షాలు రావడం వల్ల నేను ఇది వేయడం వల్ల కొంచెం డిలే అయింది. ఏంటంటే వర్షం పడితే అది కొట్టుకుపోతుందేమో అని భయం. పైనుంచి వాటర్ వస్తుంది అనమాట, అక్కడ నుంచి పైనుంచి వాటర్ వస్తుంది అంతా, ఇది కొట్టుకుపోతుందేమో అని నా భయం.
అవునవును నిజమే. అవును అవును అవును. పైన. అవును నిజమే నిజమే. అంటే ఇప్పుడు మీకు నాటేటప్పుడు మన గురించి తెలిసిందా లేకుంటే ముందరగా ఊరికే?
లే ముందే తెలిసింది సార్.
మనకి బోరు ఉంది కదా సార్, 3 బోర్.
3 బోర్లు ఉన్నాయండి. ఆ చివర్లో ఒకటి ఉంది, ఇక్కడ మెయిన్ రోడ్లో ఒకటి ఉంది, అక్కడ పైన కూడా ఒకటి ఉంది. బట్ అప్పుడు ఏమైందంటే కాలం లేదు, వర్షాలు లేకుండా కదా, అయితే ఒక బోర్ ఎండిపోతే ఇంకో బోర్ వేపియడం, అది కూడా ఎండిపోతే ఇంకోటి వేపియడం.
అవునవును, రీఛార్జ్ చేయకుండా.
రీఛార్జ్ అంటే వర్షాలు లేవు, ఎక్కడ రీఛార్జ్ అవుతాయి?
లేవు కదా. అవును అవును.
అది ప్రాబ్లం అయింది.
మంచిగా అయింది సార్, హ్యాపీ. మీది కటావ్ అయిన తర్వాత
నేను చాలా హ్యాపీగా ఉన్నాను మీకంటే.
యూత్కి దీనికన్నా బెస్ట్ ఎగ్జాంపుల్. అందరూ పారిపోతున్నారు కదా సార్ ఊరు వెళ్ళి అగ్రికల్చర్ కాదు, ఊర్లో ఎవరు లేరు.
పారిపోతున్నా అగ్రికల్చర్. ఊర్లో ఎవరు ఉండరు, ఊర్లో ఎవరు అంతే.
హైటెక్, ఇంకా బెంగళూరు, ముంబై, ఢిల్లీ, అంకే మన అట్లా అయితే విదేశాలకి.
ముంబై.
మీరు ఎప్పుడైనా నెక్స్ట్ టైం అంటే వీలైతే మీరు కట్అవుట్ చేసేటప్పుడు మీ వీడియోలు తీయండి, దాన్ని బిఫోర్ అండ్ ఆఫ్టర్.
ఓకే ఓకే,
అంటే ఫస్ట్ మనము ఈ 1 ఎకరాలు ఇక అనుకున్నాం.
సపరేట్గా చేస్తాను ఇది. ఇంతవరకు హీల్డ్ ఆ టోటల్గా ఎంత వచ్చిందని నేను క్వాంటిటీ వేయింగ్ చేస్తాను, సపరేట్ చేస్తాను.
మీకు చెప్పండి చెప్పండి. అంటే మీరు ఎక్కువ 15 రోజులు అవుతుందా? 10 రోజుల్లో
ఈ 15 రోజులు అవ్వచ్చు.
ఇప్పుడు 140 అయిందా ఈరోజు?
ఇప్పుడు చూడండి Total
7? okay. First నుంచి ఫస్ట్ పర్వాలేదు. 8 9 10 10 అయిపోయింది, 11 అయిపోయింది, అంటే 120 అయిపోయింది.
4 months
ఈ రోజుకి 120.
1 2. అది ఆరాలి, ఎందుకంటే ట్రాక్టర్ దిగదు, అది హార్వెస్టింగ్ మిషన్ దిగదు, దిగబడిపోతుంది.
మీ నుంచి ఒక నలుగురు మందికి ఉపయోగం కావాలి కదా సార్.
అదే అదే నేను అందుకనే సరే పట్టుదలగా ఏంటంటే అందులో ఒక యూరియా బస్తా కాదు కదా, ఒక స్పూన్ కూడా వేయలే అందులో. ఎంతన్నా రాని చూద్దాం, ట్రయల్ చేద్దాం, ఏం మిస్టేక్స్ ఉన్నాయో మళ్ళీ రెక్టిఫై చేసుకుందాం.
అవును.
అంతే కదా. ఒక మిస్టేక్ జరిగింది, ఏం జరిగింది అని కూడా చెప్పాను ఫస్ట్లోనే. నీళ్ళు సరిగ్గా పెట్టలేదు దానికి, లేదా కలుపు వచ్చింది కొంచెం, లేకపోతే అది రాకపోయేది. నాకు అర్థమైపోయింది అది. ఇప్పుడు నాకు ఈ ఎకరానికి వచ్చేసి నాకు మందుల ఖర్చు, ఇవి ఏదైనా ఎరువుల ఖర్చు అనుకుంటే 6,000 రూపాయలు అది.
అవును.
ఇంకా ఒక రూపాయి కూడా ఎక్స్ట్రా పెట్టలేదు దానికి.
అంటే ముందరగా ఎకరాకి 10,000 ఖర్చు అవుతుంది, ఇప్పుడు 6,000 ఖర్చు.
ఈజీగా అవుతుంది, ఈజీగా అవుతుంది. 10,000 ఎక్కువ అవుతుంది, ఎందుకంటే చాలా 3 టైమ్స్ వేస్తాం.
మీ క్యాల్కులేషన్ ప్రకారం ఎంత యూరియా మీరు తెప్పించారు సార్? అక్కడ వేశారు బట్
ఇప్పుడు ఎంత లేదన్నా ఎకరానికి 3 బ్యాగులు అంటే 2 బ్యాగులు వేసుకోండి కనీసం. 2 బ్యాగులు, 2 డిఏపీలు, అది 1700 లెక్కన 2 బ్యాగులు, 2 బ్యాగులు అంటే 1700, 3400.
అంతే.
ఇది ఒక 300 లెక్కన 2 బ్యాగులు 600, 34 6 4000, 4000. మధ్యలో ఇంకో దఫా కూడా వేయాలి, పొటాష్ వేయాలి.
అవును.
పొటాష్ 1700. ఒక బ్యాగ్ వేసిన అనుకున్నా కానీ కూడా అదొక 1700. స్ప్రేయింగ్స్ ఇవన్నీ ఉన్నాయి. నాకు మెయిన్గా నచ్చింది ఏంటంటే ఇవన్నీ కామన్ అవి.
కలుపుకి చార్జు.
రెండోది ఏంటంటే మోగి పురుగు దీనికి అటాక్ కాలేదు, మోగి పురుగు దీనికి అటాక్ కాలేదు. రెండోది ఏంటంటే వామ్స్ దీంట్లో ఎక్కువ పెరిగినాయి, ఎర్త్ వామ్స్.
ఓకే, ఎర్త్ వామ్స్.
అది పొలం డెవలప్ అవుతుంది కదా దానివల్ల, అది ఇంపార్టెంట్.
అవునవును అవునవును
ఇప్పుడు ఇది మీకు చార్ట్ చూస్తేనే అర్థమైపోతుంది.
అవునవును. అంటే మీరు యూరియా అంటే రాస్తారు కదా, యూరియా అంటేనే
యూరియా చాలా తక్కువ, అది అటు పక్క వేసాను, ఇటు పక్క వేయలే కదా, దానికి వేసాను, దీనికి కాదు.
ఇటు పక్క ఇలా. అవునవునవును. సరే సార్, మంచిగా అయింది. మళ్ళీ ఇంకొకసారి కలుస్తాము. మీరు ఆఫీస్కి రండి, హ్యాపీగా మాట్లాడతాం.
తప్పకుండా వస్తాను,
సార్ని మీరు ఎప్పుడు వస్తారో ఒక రోజు ముందు చెప్పేయండి.
చెప్తాను.
సార్ ఉంటే డిస్కషన్, పెద్ద ఆయన కదా, మీతో కలిసారు.
అవును, కలిసాను నేను పెద్ద ఆయన మొదటిసారి వచ్చినప్పుడు కలిసాను. ఇట్లా అంటే శ్రీనివాస్ గారికి చెప్పాడు, అది కావాలంటే సరే అని.
వెరీ.